ఖమ్మం పట్టణంలో జరిగే ఉద్యోగ సమ్మేళనాన్ని జయప్రదం చేయాలని విలేకరుల సమావేశంలో ఉద్యోగ జేఏసీ అధ్యక్షులు, ప్రధాన కార్యదర్శులు మాట్లాడుతూ, ఏదులాపురం మున్సిపాలిటీ పరిధిలో కాలనీలు, గ్రామాలలో అనేక సమస్యలతోని ఉద్యోగులు, ప్రజలు సతమతమవుతున్నారన్నారు. గత దశాబ్ద కాలంగా ఏదులాపురం పరిధిలో గృహాలు నిర్మించుకున్న ఆవాస ప్రాంత ప్రజలు కనీస మౌలిక సదుపాయాలు లేక అనేక ఇబ్బందులకు గురవుతున్నారని, ఈ క్రమంలో సమస్యలు పరిష్కరించుకొనుటకు మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి, మున్సిపల్ కమిషనర్ ఏ శ్రీనివాసరెడ్డిలను కలిసి కొన్ని సమస్యలు పరిష్కరించుకున్నామని తెలిపారు. మిగిలిన సమస్యల పరిష్కారం కొరకు వివిధ కాలనీలలో నివసిస్తున్న ఉద్యోగులను సమైక్యపరిచి సంఘటితపరచుటకు ఉద్యోగుల సమ్మేళనాన్ని 3వ తేదీ టీసీవీ రెడ్డి ఫంక్షన్ హాల్ నందు ఉదయం 11 గంటలకు నిర్వహిస్తున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో గౌరవ అధ్యక్షులు ఉడుగు వెంకటేశ్వర్లు, అసోసియేటెడ్ అధ్యక్షులు బోక్య శోభానాయక్, కిషన్ నాయక్, ధరావత్ రాములు, జైపాల్, గౌరవ సలహాదారులు రామ్ నాయక్, ప్రసాదరావు, గంధశ్రీ మల్లయ్య, పి వెంకటేశ్వరరావు, జైపాల్ తదితరులు పాల్గొన్నారు.
నా పేరు Bukya Shobhan Naik, welfare association associate president. ఈరోజు ప్రెస్ మీట్కి ముఖ్య కారణము ఈ ఏదులాపురం మున్సిపాలిటీ ఏరియా, కొత్తగా ఏర్పడినటువంటి ఏదులాపురం మున్సిపాలిటీని పక్కనే ఉన్నటువంటి ఖమ్మం పట్టణానికి ధీటుగా అభివృద్ధిలో ముందుకు తీసుకెళ్లటం కోసం అధికారులను, అదేవిధంగా రాజకీయ నాయకులను మా యొక్క సమస్యలను తెలియజేస్తూ ఎప్పటికప్పుడు సమస్యల పరిష్కారానికి ఈ సంఘం కట్టుబడి ఉంటూ ముందుకెళ్ళటానికి ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అందులో భాగంగా మా యొక్క 2000 మంది సభ్యులతో ఏర్పడ్డ ఈ సంఘము ఆత్మీయ సమ్మేళనాన్ని వచ్చే నెల 3వ తారీఖు నా టీవీసీ ఫంక్షన్ హాల్ నందు ఏర్పాటు చేసుకోవడం జరిగింది 10 గంటలకు. మరి ఆ యొక్క కార్యక్రమానికి ఏదులాపురం మున్సిపాలిటీ ఏరియాలో నివాసం ఉన్నటువంటి ప్రతి ఉద్యోగి, ఉపాధ్యాయుడు, అదేవిధంగా రిటైర్డ్ అయినటువంటి వారందరూ కూడా విచ్చేసి ఆ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయవలసిందిగా ఈ సందర్భంగా మేము పిలుపునిస్తున్నాం. అదేవిధంగా రాబో రోజుల్లో మన ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకోవడంలో అందరూ భాగస్వాములు కావాలని చెప్పేసి కోరుతూ సెలవు.
నమస్కారం. ఈరోజు మేము కొత్తగా ఏర్పడినటువంటి ఏదులాపురం మున్సిపాలిటీ పరిధిలో సమస్యల్ని పరిష్కరించాలని చెప్పి, మౌలిక వసతుల్ని కల్పించాలని చెప్పి కోరుతూ ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షనర్స్ వెల్ఫేర్ అసోసియేషన్ని మేము ఏర్పాటు చేసుకొని ఆ సమస్యల సాధన కోసం మరింత సంఘటితం కావటం కోసం 3వ తేదీన టీసీవీ రెడ్డి ఫంక్షన్ హాల్ నందు సుమారు 1000 మంది ఉద్యోగులతో మేము ఆత్మీయ సమ్మేళనాన్ని ఏర్పాటు చేస్తున్నాం. ఆ ఆత్మీయ సమ్మేళనానికి గౌరవ మంత్రివర్యులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు, పార్లమెంటు సభ్యులు రఘురామరెడ్డి గారు, మన కమిషనర్, మన జిల్లా కలెక్టర్ అయినటువంటి అనుదీప్ దురిశెట్టి గారు, అలాగే మన కమిషనర్ ఆళ్ళ శ్రీనివాసరెడ్డి గారు, వీరందరూ కూడా హాజరవుతున్నారు. వీరితో పాటు మరికొంతమంది ప్రజాప్రతినిధులు, అలాగే ఏలూరు శ్రీనివాసరావు అని చెప్పి ఉద్యోగ జేఏసీ నాయకులు ఏలూరు శ్రీనివాసరావు గారు, అట్లాగే గిడ్డంగుల సంస్థ చైర్మన్ అయినటువంటి రాయల నాగేశ్వరరావు గారు, మనకి ఉన్నటువంటి ఈ నియోజకవర్గ ఇన్ఛార్జ్ అయినటువంటి దయాకర్ రెడ్డి గారు కూడా హాజరవుతా ఉన్నారు. కాబట్టి మీ ద్వారా మేము ఈ ఏదులాపురం మున్సిపాలిటీ పరిధిలో ఉన్నటువంటి ఉద్యోగులందరికీ ఒక విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. మన సమస్యలు పరిష్కరించబడాలంటే సంఘటితం కావాల్సినటువంటి అవసరం ఉంది. ఆ మేరకు 3వ తారీఖున జరిగేటటువంటి సమ్మేళనానికి మీరందరూ కూడా కుటుంబ సమేతంగా హాజరు కావాలని చెప్పి మేము కోరుతాను. గతంలో మంత్రివర్యుల దృష్టికి అనేక సమస్యలు తీసుకొచ్చాం. కొన్ని సమస్యలు పరిష్కరించబడ్డాయి, మరికొన్ని సమస్యల్ని పరిష్కరించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఆ సమస్యల పరిష్కారం కోసమే, మరింత సంఘటితం కావడం కోసమే మేము 3వ తేదీన సదస్సుని ఏర్పాటు చేస్తాను. దానికి అందరు రావాలని చెప్పి కోరుకుంటాను. ప్రధానంగా ఈ వెంచర్లో ఉన్నటువంటి ప్రధాన సమస్యలు రోడ్లు, డ్రైనేజీ, విద్యుత్, పారిశుధ్యము, అట్లాగే రోడ్లు, విద్యుత్, డ్రైనేజీ, పారిశుధ్యము, ఈ సమస్యలతో పాటు మిగతా సీసీ రోడ్ల సమస్య కూడా ఉంది. వీటితో పాటు మౌలిక సదుపాయాలైనటువంటి సెంట్రల్ లైటింగు, అట్లాగే మనకున్నటువంటి స్టేడియము, జిమ్ము, రైతు బజారు, అట్లాగే మనకున్నటువంటి ఈ గ్రంథాలయాన్ని కూడా ఇక్కడ ఏర్పాటు చేయాలని చెప్పి మేము కోరుతాము. అలాగే ఆహ్లాదకరమైన వాతావరణం కోసం పార్కులు కూడా ఏర్పాటు చేయాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం. ఈ సమస్యల పరిష్కారం కోసమే, సమైక్యం కావటం కోసం మేము సదస్సును ఏర్పాటు చేసిన ఆ సదస్సుని మీ ద్వారా ప్రజలకు తీసుకెళ్లి విజయవంతం చేయడం కోసం కృషి చేయాలని చెప్పి మీకు విజ్ఞప్తి చేస్తాను.
ఏదులాపురం ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షనర్ అసోసియేషన్ తరఫున 3వ తారీఖున TCV Reddy function hall bypass road నందు జరిగే సమ్మేళనాన్ని ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షనర్స్ కుటుంబ సభ్యులందరూ అధిక సంఖ్యలో పాల్గొని ఈ సమ్మేళనాన్ని విజయవంతం చేయాలని, ఈ సమ్మేళనానికి ఈ నియోజకవర్గ ప్రథమ పౌరుడు మరియు నియోజకవర్గ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి రాష్ట్ర మంత్రివర్యులు పొంగులేటి శ్రీనివాసరావు గారు హాజరవుతున్నారు. వారికి 42 వెంచర్లో ఉన్నటువంటి సమస్యల తోరణాన్ని మంత్రి గారి దృష్టికి తీసుకువెళ్ళటం జరుగుతుంది. మంత్రి గారి సమస్యల దృష్టిలో కూడా కొన్నింటినైనా ఆ వేదిక ద్వారా పరిష్కరిస్తున్న హామీ ఇవ్వడం జరిగింది. దాని వెలుగులో భాగంగానే ఈ యొక్క సమ్మేళనం ఏర్పాటు చేస్తున్నాం. సమ్మేళనంలో ఎక్కువ సంఖ్యలో ఉద్యోగులు, ఉపాధ్యాయులు హాజరయ్యే మన యొక్క సంఘటిత శక్తిని ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వానికి అట్లాగే మంత్రి గారికి తెలియపరచవలసిందిగా, కార్యక్రమానికి అన్ని కుటుంబాలు కుటుంబ సమేతంగా రావాల్సిందిగా, అట్లాగే సమస్యలన్నీ పరిష్కారం అయ్యేంత వరకు ఈ ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షన్ సంఘం నిర్విరామంగా పనిచేస్తుందని, ఇది ఏ రాజకీయ పార్టీకి, ఏ కుల సంఘానికి, మత సంఘానికి అనుబంధంగా లేకుండా స్వచ్ఛందంగా ఈ యొక్క సంఘాన్ని ఏర్పాటు చేయడం జరిగిందండి. ఈ సంఘాన్ని కూడా అందరికీ బాగోగుల కోసం, అట్లాగే ఉపాధ్యాయ, పెన్షనర్స్, ఉద్యోగుల సమస్యలే కాకుండా ఈ కాలనీలో ఉన్నటువంటి మౌలిక వసతులు ఉన్నటువంటి మిగతా ఇతరత్ర సభ్యులకు కూడా సహాయం చేయడానికి ఈ సంఘం పనిచేస్తుందని తెలియజేస్తూ ఈ సమ్మేళనానికి అధిక సంఖ్యలో ఉద్యోగులు, ఉపాధ్యాయులు రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం.